విశాలాక్షి సమేత అన్నపూర్ణ సమేత కాశీ విశ్వనాథ మహాదేవుకి నమో నమో నమః. హరహర మహాదేవ. శ్రీ శివాయ గురవే నమః. గురు మహారాజు గారి గురించి ఇంకొక అద్భుతమైన విషయం చెప్తున్నాను. ఏమిటంటే, గురు మహారాజు గారు ఇంకా నలుగురు శిష్యులు కలిసి, ఐదుగురు కలిసి కుంభమేళకి ప్రయాణం అవుతారు. కుంభమేళకి ప్రయాణం అవుతారు. చాలా ప్రయాణం అయిన తర్వాత ఏమవుతుందంటే అక్కడ చాలా రష్ ఉంటుందన్నమాట. బళ్ళు ఆపేస్తుంటారు ఒక 5-6 కిలోమీటర్ల దూరాన. ఎంత దూరం అంటే 30 కిలోమీటర్ల నుంచి 50 కిలోమీటర్లు అంత దూరం దాకా బళ్ళు అలా ఆగిపోతున్నాయి. అంటే ఊహించుకోండి ఎంత రష్ ఉందో అనమాట. అయితే ఈ నలుగురు భక్తులు భగవాన్ గారు కలిసి వెళ్ళారు కదా. వెళ్ళినప్పుడు అందులో ఒక భక్తుడు, నేను నడవలేను, నేను రాలేను, నేను దర్శనం చేసుకోను, నేను ఇక్కడే ఉండిపోతా అని అంట మొదలుపెట్టారు. అక్కడున్న వాళ్ళందరూ చెప్పుకుంటుంటే ఆ మాటలు విని అనేటప్పటికీ భగవాన్ గారు అంటారు, ఎందుకంత భయపడతావు, నేనున్నాను కదా పక్కన, ఇంకా ముగ్గురు శిష్యులు ఉన్నారు కదా, వాళ్ళందరితో పాటు నువ్వు వస్తావు రమ్మనమంటే, లేదు లేదు నేను రాను అని చెప్పి అలాగే మొండికేసుకొని ఆయన అక్కడే కూర్చుండిపోతారు. కూర్చుండిపోయినప్పుడు భగవాన్ గారు ఏం చేస్తారంటే ఒకసారి కారు దిగుతారు. కారు దిగి ఆయన ఏం చేస్తారు, ఆకాశం వైపుకు చూస్తారు. చూసి వెంటనే కారు ఎక్కుతారనమాట. ఎక్కేటప్పుడు సహజంగా కారు ఆపనివ్వరు అంత రష్లో ఎవరును, కానీ వాళ్ళని ఎవరు ఏమీ అనరన్నమాట. కానీ ఆయన అలా చూసి ఇలా ఆకాశం వైపు చూసి కారు ఎక్కగా నేను ఇంతలోకి ఎక్కడి నుంచో ఒక పోలీస్ వచ్చేసి తెలిసిన ఆయన లాగాను భగవాన్ దగ్గరికి వచ్చి అంటారు, మీరు ఇటువైపు నుంచి వెళ్ళండి, రష్ ఉండదు, చాలా దగ్గర దారి అని చెప్పేసి ఆ కారుని పంపిస్తారు. అరగంటలో వెళ్తారు. అసలు నిజంగా మినిస్టర్లకు కూడా అలాంటి సౌకర్యం ఉండదేమో అన్నట్లుగా భగవాన్ గారు నిజంగా ఈశ్వర స్వరూపం కదా. ఆ ఈశ్వరుడే ఈశ్వరుడి దగ్గరికి వచ్చినప్పుడు ఇలా జరగక ఏమవుతుంది చెప్పండి. అంత మహత్యం అయితేను వాళ్ళు అరగంటలో చక్కగా వాళ్ళు నది ఒడ్డుకి, గంగా నది ఒడ్డుకి దింపుతారు. దింపిన తర్వాత అందరూ స్నానం చేద్దాం కుంభమేళలో అనుకుంటుంటే మళ్ళీ ఈ మొండి శిష్యుడు, మిత్రుడైన శిష్యుడు ఆయన అంటారు, అమ్మమ్మో నేను స్నానం చేయలేను, నేను దిగలేను, నేను అడుగు వెయ్యలేను అని చెప్పేసి ఆయన అలాగే ఉండిపోతేను. అప్పుడు భగవాన్ గారు చెయ్యి పట్టుకొని శిష్యుల మీద చూడండి ఆయనకి ఎంత కరుణ నిజంగాను. ఆయన అయితేను ఆ శిష్యుడిని చేయి పట్టుకొని తీసుకెళ్ళి చక్కగా గంగా స్నానం చేయించేసి మళ్ళీ అప్పుడు ఏమవుతుందంటే గంగలో స్నానం చేయిస్తారు భగవాన్. చక్కగా పిల్లవాడిని పట్టుకున్నట్టుగా ఆయన ఎంత ఓర్పుగా భక్తుడిని ఎందు చూడండి, భగవాన్కి ఎంత కృపో దయో నిజంగాను. అయితేను ఆయన స్నానం చేయించిన తర్వాత ఆయన ఒడ్డుకు వచ్చి, అమ్మమ్మో నేను చదివిస్తోంది, నేను కారెక్కలేను, నేను అడుగు తీసి అడుగేయలేను అని మళ్ళీ కూర్చుండిపోతారు. పోయేటప్పటికి భగవాన్ గారు ఏం చేస్తారంటే ఆయన చెయ్యి పట్టుకుంటారు. చెయ్యి పట్టుకోగానే అతనికి ఒక అత్యద్భుతం ఏమిటంటే అతనికి ఏమీ తెలియదు అనమాట. ఏదో మత్తు ఇంజక్షన్ ఇచ్చినట్టుగా అతనికి ఏమీ తెలియని స్థితిలోకి వెళ్తారు. ఏదో మత్తు కనుక వచ్చి ఏమీ తెలియని స్థితిలాగా అయిపోతాడు. భగవాన్ గారు చేయి పట్టుకోవటం కూడా అతనికి తెలియదు అనమాట. అలా అయిపోతుందన్నమాట. ఆ భగవాన్ గారి చేతిలో ఏమి నిజంగా శక్తి ఉన్నదో మరి మంత్రశక్తి తెలియదు కానీ మహత్యం అనమాట. అలా ఆ భక్తుని యందు దయతోనూ ఆయన నిజంగాను భగవాను వాళ్ళందరినీ అసలు అంతటి భగవాన్ గారు చేయబట్టుకొని స్నానం చేయించటం, తీసుకెళ్ళటం, తీసుకురావటం నిజంగా అతని అదృష్టం ఏమని చెప్పుకోవాలి. అతను ఎంత శరణాగతితో ఆ భగవాన్ యందు ఉండి ఉంటాడని భక్తితో నేను అనుకుంటున్నాను అని. నిజంగా ఇది చాలా అనుభూతి కలిగినటువంటి సందేశం కలిగినటువంటి సందర్భం అన్నమాట. నిజంగా ఆ శిష్యుడు ఉండబట్టి కూడా ఒకందుకు మేలే. అలాంటి శిష్యుడు ఉండబట్టి కూడా మిగిలిన వాళ్ళందరూ కూడా చాలా అదృష్టంగా భావించుకున్నారు. అంటే వాళ్ళ మంచితనం ఆ శిష్యులు కూడా అలా అనుకోవటము నిజంగాను చాలా అత్యద్భుతమైన ఘట్టమైంది.
అది కూడా మా.
ఆ మిత్ర భక్తుడు ఎంత అదృష్టవంతుడో కదా. అతను ఆ భగవాన్ యందు ఎంత అనన్యమైన శరణాగతితో ఉండి ఉంటారో అని నేను భావిస్తున్నాను. నిజంగా చాలా చాలా అద్భుతమైన సంఘటన ఇది. హరహర మహాదేవ విశ్వేశ్వర నాయన కాశీ విశ్వేశ్వర. తాడేపల్లి విజయభ్రమరాంబ.